ఎస్ బాలాగారు, మనతో నండూరి సుబ్బారావు గారు ఆయన కూడా జాయిన్ అయ్యారు.
ఉన్న మిడిల్ క్లాస్ వీళ్ళు చూసుకుంటే.
సుబ్బారావు గారు నమస్కారం అండి. సుబ్బారావు గారు, నా వాయిస్ వినబడుతుంది?
నమస్కారం అండి.
యా ఎస్ సుబ్బారావు గారు, ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఈ డిబేట్ చూస్తున్నారు కదా, అంటే సమాజంలో ప్రేమించడం అనేది నేరం కాదు, కానీ ఆ ప్రేమ అనేది ఎంతవరకు వెళ్తుందంటే ఒక నాకు దక్కంది ఇంకెవరికి దక్కకూడదు అనేటువంటి ఆ మోడ్లోకి వెళ్ళిపోయి దక్కకుండా అత్యంత పాశవికంగా చంపేయడము, మర్డర్లు చేయడము, ఆ తర్వాత అంటే ఆ కాన్సిక్వెన్సెస్, ఆ రిపర్కేషన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా ఆలోచించకుండా అంత క్రైమ్ థింకింగ్ ఎందుకు వస్తుందంటారు?
నమస్కారం అండి. డాక్టర్ బాలా గారు ఇందాక నుంచి చాలా వివరంగా అనేక కోణాల్లో చెప్పారు.
యా
సో ఆయన చెప్పింది రిపీట్ చేయకుండా నేను మరికొన్ని కోణాలు, మరికొన్ని వివరాలు యాడ్ చేస్తాను. దీన్ని ప్రైమరీగా ఐడెంటిటీ క్రైసిస్ అనే దీంట్లో కూడా చూడొచ్చండి. అంటే ప్రతి మనిషి పుట్టిన కాడి నుంచి తన చుట్టుపక్కల సమాజం నుంచి ఏదో ఒక రకంగా ఆమోదం పొందాలి, పాజిటివ్ గుర్తింపు పొందాలి అని ట్రై చేస్తారు. సో ఈ గుర్తింపు నేను మంచివాడిని, నేను సమర్థుణ్ణి అనే ఇది ప్రతి మనిషికి, అది ఆడైనా మొగైనా ఒక ఇది ఉంటుంది. సమర్థతకి ఒక ఎవరికి వాళ్ళు వేరే కొలత పెట్టుకుంటారు. దురదృష్టవశాత్తు ఏంటంటే మనం మంచి కొలతలు పెట్టుకోకుండా, అంటే మీరు ఏదో ఒక పని చేశారు, మనకి ఉదాహరణకి స్టూడెంట్స్కి
రైట్, ఓకే. సుబ్బారావు గారి సిగ్నల్ వీక్గా ఉన్నట్టుంది.
ఉన్నారనుకోండి, అది ప్రమాదకరమైన కొలత కింద మారుతుంది.
యా యా
సో ప్రమాదకరమైన ఇదిగా మారుతుంది. అంటే ఏం చేస్తున్నామంటే మనం మనకి మనం ఎవాల్యుయేట్ చేసుకోకుండా ఎంతసేపు పక్కన వాళ్ళ నుంచి ఆమోదం పొందాలని. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పిన లవ్ వీటిలో కూడా ఏం జరుగుతుందంటే, వాళ్ళు ఆ అమ్మాయి నన్ను రిజెక్ట్ చేస్తే నేను లోకం దృష్టిలో పనికి మాలిన వాళ్ళగా కనపడటం అనేది నేను సహించలేక, అందుచేత ఏమవుతుందంటే అవతల వాళ్ళ మీద నన్ను నువ్వు పనికి మాలిన వాడు అన్నావా అని. యాక్చువల్గా ఆమె నేను నీతో, నేను పెళ్లి చేసుకోను, నీతో ఉండను అన్న వరకే యాక్చువల్ వ్యవహారం. కానీ నువ్వు ఆమె తనని రిజెక్ట్ చేసినంత మాత్రాన తనను తానే పనికి మాలిన వాడు అనుకుని, నువ్వు నన్ను పనికి మాలిన వాడు అన్నావు కనుక నీ మీద ఖర్చు పెంచుకుని నీ సంగతి ఏదో నేను చూస్తాను అనే దీనికి వెళ్ళటం.
యా
అంటే మన యొక్క విలువ మనం మన అద్దంలో చూసుకున్నప్పుడు మనకు కనపడే సెల్ఫ్ ఇమేజ్ ఎంతసేపు ఎదుటి వాళ్ళు నన్ను గౌరవించారా, నన్ను చూసి నవ్వారా, నాతో బాగున్నారా, నా ఫేస్బుక్ దానికి లైక్ పెట్టారా లేదా, నాకు పాజిటివ్ కామెంట్ చేశారా లేదా అని you are always dependent on others for your identity. దీన్ని ఇది చేస్తున్నారు స్కూల్స్ లో కూడా. ఎప్పుడైతే మన ఐడెంటిటీ కోసము మనము నాకు నేను కరెక్ట్ గానే ఉన్నానా లేదా అని చెక్ చేసుకోవటం కోసము ఇతరుల మీద డిపెండ్ అవటం మొదలెట్టాము, రకరకాల పరిస్థితులకు దారి తీస్తుంది. అది ఆయన చాలా వివరంగా చెప్పారు. రకరకాల మెంటల్ ఇన్స్టెబిలిటీస్ కి గురి చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇది నేను చెప్తుంది ఆయన చెప్పిన దానికి బేసిక్ అండి. అంటే నీ కోపం ఎందుకు వస్తుంది, నీకు చిరాకు ఎందుకు వస్తుంది, నీకు నీ మీద అసంతృప్తి ఎందుకు వస్తుంది, నువ్వు పెట్టుకున్న స్టాండర్డ్ కి నువ్వు మీట్ అవ్వలేకపోతే నీ మీద నీ కోపం వస్తుంది. సో నువ్వు పెట్టుకున్న స్టాండర్డ్ దురదృష్టవశాత్తు అది ఇతరుల మీద ఆధారపడి ఉంటుంది, నీ మీద కాకుండా. అక్కడ సమస్య వస్తుందండి. ఆ అమ్మాయి నన్ను చూసి నవ్వకపోతే నేను పనికి మాలిన వాడినేనా, ఆ అమ్మాయి నన్ను యాక్సెప్ట్ చేయకపోతే నేను పనికి మాలిన వాడినేనా? దురదృష్టవశాత్తు ఈ హింసకి దిగుతున్న వాళ్ళందరూ చాలా సందర్భాల్లో అదే అనుకుంటున్నారు. కనుక నేను పనికి మాలిన వాడిని కాదు, పనికొచ్చేవాడిని ప్రూవ్ చేయాలంటే ఏదైనా అమ్మాయి నన్ను యాక్సెప్ట్ చేయాలి, లేదా అమ్మాయి పర్మనెంట్ గా ఈ లోకంలో ఉండకుండా అమ్మాయిని నేను బుద్ధి చెప్పాను చూసారా, నన్ను కాదన్న దానికి నేను ఎంత బుద్ధి చెప్పానో అని నా ఫ్రెండ్ సర్కిల్లోనో ఇతరులకు నేను చెప్పుకునేలాగా ఉండాలి.
Yeah.
So ఈ లాజిక్ లెస్ దీంట్లోకి వెళ్ళిపోయేసరికి మిగిలినవన్నీ క్లోజ్ అయిపోతున్నాయండి. ఓకే, ఆ అమ్మాయికి బుద్ధి చెప్తాను, ఆ తర్వాత ఏమవుతుంది అంటే what next అనేది ఆ క్వశ్చన్ ఎప్పుడైతే ఎవరైనా ఏ స్థితిలో అయినా మనం వేసుకోగలిగితే, సరే ఇప్పుడు నేను అనుకున్న పని పూర్తి చేస్తాను, what next, what next అనే క్వశ్చన్కి మనం కాని ఛాన్స్ ఇచ్చే స్థితిలో మన పిల్లల్ని పెంచితే ఏమవుతుంది అని దాన్ని మన వాళ్ళు ఏమంటున్నారు, కౌన్సిలింగ్ అంటున్నారు. ఆ కౌన్సిలింగ్ లో అందరం సైకాలజిస్టులు చెప్పేదంటేనండి, ఓకే నాయన బాగుంది, కరెక్ట్, నీ యొక్క కోపము న్యాయమైనదే, నీ యొక్క ఆవేశం న్యాయమైనదే, నిజమే, నీకు అన్యాయం జరిగింది, నిన్ను వాళ్ళు ఏదో అవమానించారు, సరే ఇప్పుడు నువ్వు చెప్పినట్టు చేద్దాం, చేసిన తర్వాత ఏమవుతుంది అని, చేసిన తర్వాత ఏమవుతుంది అని అతనంతన అతను ఆలోచించుకునే స్థితిలోకి తీసుకొస్తేనండి చాలా నేరాలు ఘోరాలు జరగవు. దురదృష్టవశాత్తు ఆ చేసిన తర్వాత what next అనే క్వశ్చన్ వచ్చే లోపల ఈ సోషల్ మీడియాలోనో పక్కన వాళ్ళు రెచ్చగొట్టడమో, లేకపోతే వాళ్ళు ఒంటరి వాళ్ళు అయిపోయి వాళ్ళ ఫీలింగ్స్ ఇతరులతో పంచుకోలేకపోవటము, పంచుకున్నప్పుడు కూడా కొంచెం వాళ్ళని రెచ్చగొట్టే వాళ్ళు కాకుండా నిజమే ఇలా కాదురా నెక్స్ట్ ఏమవుతుంది అని అడిగే వాళ్ళు లేకపోవటము. అంటే మనిషి సోషల్ మీడియా ప్రపంచంలోకి వెళ్తున్న కొద్దీ రోజు రోజుకి ఒంటరి అయిపోతున్నారు.
Yes.
నిజమైన తన మనసులో ఉన్న ఫీలింగ్స్ ఎవరితో పంచుకోలేకపోతున్నాడు. కనుక అవి ఆ ఉన్న వాటన్ని ఒకేసారి సడన్ గా బాంబు బదులైనట్టు బదులయ్యి ఆ ఉద్రేకాలు, ఆ అసంతృప్తులు అవన్నీ ఆ టైంలో ఎవరైనా ఎదుర్కొన్నా ఉంటే వీళ్ళ దురదృష్టం, వాళ్ళ దురదృష్టం, రెండు జీవితాలు, రెండు కుటుంబాల జీవితాలు నాశనం అయిపోతుంది.
Yeah.
Actually that is only triggering point అండి. అంతకు ముందు నుంచి వాడి మీద వాడికి చాలా అసంతృప్తి ఉందన్నమాట, వాడి మీద వాడికి చాలా కోపం ఉంది, ఇవాళ Sudden గా అది బదులైపోతుంది.
Okay.